Jagan గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే, ఇవన్నీ చేస్తే యా కక్షపూరితం చేస్తుంది. బట్ అలా కాదు. అంటే Telugu, he stood by Telugu film industry. Particular ఈ పర్టికులర్ ఫిల్మ్కి he gave benefit shows, డబ్బులు ఇచ్చారు, దానికి ఆ, డబ్బులు పెంచారు. They gain lot of momentum out of it. చేసిన తర్వాత అది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోవటం, అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లా అయిపోయింది. అది ఎవరి చేతుల్లో లేదు అది. ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి, he being chief minister, if he says don't arrest అంటే, టుమారో పోలీస్ will say మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున మాకు ప్రాబ్లం వస్తుంటారు. అది డబుల్ ఎడ్జ్ స్వోర్డ్ అది. So it is a tough call for the C M to take it and he has taken the call. So ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా. అండ్ కొంత ఆ, అది ఏమైపోద్ది, ఆ producers, director, all of them should have taken work as a team rather than isolating Allu Arjun, which is not right. The team fault కూడా ఉంది. They should come together, they should stood by the hero. అది చేసి ఉండాల్సింది. దాన్ని ఏం చేస్తున్నారు? ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ, ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్, they should ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నాను ఫస్ట్. అది టీం చెప్పుండొచ్చు కదా, వాళ్ళు చెప్పలేదు. అదొకటి. సో దాని తర్వాత జరిగినవన్నీ ఏమైపోతుంది, it is all about జనం తిడతారు, REVANTH REDDY గారు నువ్వు ఈ పని చేయలేదు, నువ్వు హీరోలా అంటారు. ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అల్లు అర్జున్ గారి అంకుల్ వాళ్ళ is a Congress man. పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా. అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు. అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన, ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు. He appreciates them, he respects them. ఎందుకంటే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు, REVANTH REDDY గారు, like I know him quite, చాలా కాలం తెలుసు నాకు ఆయన. And always he drops name RAM Charan కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ రానాతో సహా, ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ, అంతే కదా.